కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పినవన్నీ వంద శాతం అమలు చేస్తామని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ప్రకటించారు. అవ్వాతాతలు, వితంతువులు, దివ్యాంగుల కళ్లల్లో ఆనందం నింపేందుకే ప్రతి నెల క్రమం తప్పకుండా ఒకటో తేదీన పెన్షన్ల పంపిణీ చేస్తుందని మంత్రి అన్నారు. నెల్లూరు నగరం మూడో డివిజన్ పరిధిలోని జాఫర్ సాహెబ్ కాలువగట్టుపై నారాయణ పెన్షన్లను పంపిణీ చేశారు. ఒకటో తేదీ ఆదివారం రావడంతో ముందుగానే పెన్షన్లు పంపిణీ చేయడం కూటమి ప్రభుత్వ పనితీరుకు నిదర్శనం. ఈ సందర్భంగా మంత్రి అన్నారు. రాష్ట్రంలో అరవై ఎనిమిది లక్షల మందికి పెన్షన్లు ఇస్తూ ఉండగా ఏడాదికి ముప్పై రెండు వేల కోట్లు ఖర్చవుతోందని తెలిపారు. నెల్లూరు సిటీలో ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మందికి పెన్షన్ అందిస్తుండగా నెలకు తొమ్మిది కోట్ల రూపాయలకు ఖర్చవుతోందని అన్నారు. గత ప్రభుత్వంలో అరాచక పాలన, రాష్ట్రం నుంచి పరిశ్రమలు వెళ్లిపోయాయని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలన్న లక్ష్యంతో సీఎం చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్ శ్రమిస్తున్నారని చెప్పారు. జూన్ పన్నెండున తల్లికి వందనం అమలు చేస్తామని, ఆగస్టు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తున్నామని ప్రకటించారు. అన్ని హంగులతో ఆధునీకరిస్తున్న we are స్కూల్లో పిల్లలను చేర్పించాలని తల్లిదండ్రులకు మంత్రి సూచించారు.
ప్రతి నెల ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెలాఖరు ఆ నెల ఆ నెల ఎకరా కానీ ఒకటో తేదీ కానీ ఒక పండగ వాతావరణంలో ఈరోజు జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్కి ముందు ప్రామిస్ చేశారు, ఎన్డీఏ మేనిఫెస్టోలో ఒక ఇష్యూ, ప్రతి ఒక్కరికి నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని. ఎలక్షన్స్ ముందు మండు టెండలు, ఆ మండు టెండల్లో ఎలక్షన్ కమిషన్ రిస్ట్రిక్షన్ పెడితే పెన్షన్ ఇంటికాడ ఇవ్వకుండా అందరూ సచివాలయాలకు రండని అక్కడికి రమ్మని ఎండలో నిలబెట్టి కొంతమంది స్పృహ పడిపోయారు వృద్ధులు. అలా అరాచక పాలన చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం. ఆ రోజే ముఖ్యమంత్రి గారు చెప్పారు, సచివాలయాలు ఉన్నారు, సచివాలయం స్టాఫ్ని పంపించి ఇప్పించండి, ఇబ్బంది లేదు చెప్పిన ఇన్లా మా ముఖ్యమంత్రి ఆ రోజు చెప్పిన ఇన్లా గత ప్రభుత్వం మా మీద అబండాలు వేయాలని వాళ్ళని యాక్చువల్గా సచివాలయకి పిలిపించి ఆ ఎండలో మండు టెండలో ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రభుత్వం రాగానే ఫస్ట్ నాలుగు వేలు పెన్షన్ చేస్తాను, చేయటమే కాదు మూడు నెలలు అరియర్స్ కూడా ఇస్తానన్నారు. మార్చి, ఏప్రిల్, మే అన్న ప్రకారం మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అంతేకాదు అధికారులకు ఇచ్చిన ఆదేశం ఏంటంటే ప్రతి నెల ఒకటో తేదీ మార్నింగ్ మొదలుపెట్టాలి. ఒకవేళ ఒకటో తేదీ ఆదివారం కానీ ఏదైనా పండగ వస్తే ముందు రోజు ఇవ్వండి. ఈ నెల ఒకటో తేదీ నెక్స్ట్ మంత్లో ఒకటో తేదీ ఆదివారం వచ్చింది, అందుకనే ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇవ్వమని చెప్పారు. రాష్ట్రం మొత్తం పండుగ వాతావరణంలో ఈరోజు ఈ యొక్క పెన్షన్స్ ఉదయం ఆరు గంటల నుంచి అటు అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసిస్తున్నారు. నిజంగా రాష్ట్రం ఖజానా ఉండి ఇవ్వటంలా ఖజానా ఖాళీ చేశాడు గత ముఖ్యమంత్రి. పది లక్షల కోట్లు అప్పు చేసిపోయాడు.
ఆ అప్పును కట్టాల్సింది ఏంటంటే వచ్చిన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వం అంటే ఎవరు? మళ్ళా ప్రజలే. ప్రజలు కట్టే ట్యాక్సులతోనే దాన్ని తీర్చాలా, మళ్ళా పెన్షన్స్ ఇవ్వాలా, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, మళ్ళీ డెవలప్మెంట్ చేయాలి. డెవలప్మెంట్ చేయకుంటే యువతకి యువత భవిష్యత్తు లేదు. యువత భవిష్యత్తు అంధకారం. గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల వల్ల ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వెళ్ళిపోయినాయి, ఎక్కడ బట్టి అన్ఎంప్లాయ్మెంట్. అందుకని ఎలక్షన్స్ ముందు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టారు. దానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా యువనాయకుడు లోకేష్ గారు కూడా అనేక దేశ విదేశాల ప్రతినిధులతో మాట్లాడటం, వాళ్ళని రమ్మంటున్నారు ఇక్కడికి, మీరు రండి, మీకేం కావాలో ఫెసిలిటీస్ ఇస్తాం, ల్యాండ్ ఇస్తాం, వాటర్ ఇస్తాం, ఎలక్ట్రిసిటీ ఇస్తాం. ఈరోజు ఆ విధంగా చేస్తూ అనేక ఇండస్ట్రీస్ని యాక్చువల్గా ఈరోజు ఈ రాష్ట్రానికి తీసుకురావటం జరిగింది. అయితే అవన్నీ ఎస్టాబ్లిష్ కావడానికి ఒక two years to three years పడుతుంది. ఒక పదివేల కోట్లతో ఎవరైనా ఇండస్ట్రీ పెట్టాలంటే ఓవర్ నైట్ పెట్టలేరు. మొదలుపెట్టిన తర్వాత రెండేళ్ల నుంచి మూడేళ్ళు పడుతుంది. ఖచ్చితంగా మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో నూటికి నూరు పాళ్ళు ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నాం, అన్న ప్రకారమే దాన్ని మొదలుపెట్టాము. ఉచిత బస్సు ప్రయాణం మహిళల కన్నా ఆగస్టు నెల నుంచి బస్సు ప్రయాణం ఉచితం చేసేట్టుగా ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేశారు. అంతేకాకుండా తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామన్నాం. ఈ అకాడమిక్ ఇయర్ జూన్ లెవెన్త్కి అయిపోద్ది, కొత్త అకాడమిక్ ఇయర్ జూన్ ట్వెల్త్కి స్టార్ట్ అవుద్ది. సో ముఖ్యమంత్రి గారు జూన్ పన్నెండవ తేదీ లోపల అందరికి ఇవ్వాలని ఆదేశించారు. ఖచ్చితంగా తల్లికి వందనం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో ఈ జూన్ పన్నెండు లోపల ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా రైతు సోదరులు ఎవరైతే ఉండారో వాళ్ళకి ఇరవై వేలు ఇస్తామని చెప్పాం, మేనిఫెస్టోలో పెట్టారు. ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం, పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం, మూడు ఇన్స్టాల్మెంట్లు అది కూడా ఇవ్వటానికి యాక్చువల్ ప్లాన్ చేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, డబ్బులు లేదు. గత ప్రభుత్వానికి ఆర్థిక వ్యవస్థను ఎలా నడపాలో తెలియదు, ఒక ప్రణాళిక లేదు. కానీ ముఖ్యమంత్రి గారు వారికున్న అపార అనుభవంతో ఈరోజు యాక్చువల్గా చేశారు. అదేవిధంగా ముప్పై ముప్పై రెండు ముప్పై రెండు వేల కోట్లు పెన్షన్స్కి అవుతుంది. అరవై ఎనిమిది లక్షల మందికి పెన్షన్స్ ఇస్తున్నాం. అరవై ఎనిమిది లక్షల మందికి ఈరోజు పెన్షన్స్ ఇస్తున్నాం. దానికి సంవత్సరానికి అయ్యే ఖర్చు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు, అంతా ఇంత కాదు. నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరు సిటీలో ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మందికి పెన్షన్స్ ఇస్తున్నాం. ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది అంటే తొంభై నాలుగు వేల ఇళ్ళు ఉన్నాయి. అంటే దాదాపు దాంట్లో ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఇళ్ళు ఈరోజు పెన్షన్స్ ఇస్తున్నాం. దానికి అయ్యేది తొమ్మిది కోట్ల ఆరు లక్షల ఎనభై నాలుగు వేలు.
నెల్లూరు కార్పొరేషన్ మొత్తంలో యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి. యాభై నాలుగు డివిజన్లు కలిసి నలభై ఐదు వేల ఏడు వందల యాభై ఐదు మంది పెన్షన్స్ ఇస్తున్నాం. దాని అమౌంట్ ఎంతంటే పంతొమ్మిది కోట్ల తొంభై ఎనిమిది లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. ఇవన్నీ డబ్బులుండి కాదండి, డబ్బులు లేవు. కానీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు చేస్తున్నాం. అదేవిధంగా నెల్లూరులో అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి. రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో కూడా యాక్చువల్గా స్టార్ట్ చేసాం. నెల్లూరు ఎమ్మెల్యేగా నెల్లూరులో అనేక పార్కుల్ని వన్ ఇయర్లో డెవలప్ చేసాం. స్కూల్స్ విఆర్ఐ స్కూల్ రూపుదిద్దుకుంటుంది. ఇప్పుడే డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి గారితో ఇప్పుడు కూడా మాట్లాడాను. వాళ్ళు కూడా ఒక స్కూల్ తీసుకున్నారు. వాళ్ళు తీసుకున్న స్కూలు మూలాపేట స్కూల్ని కూడా ఏదైతే విఆర్ఐ స్కూల్ నేను చేశానో అదేవిధంగా చేస్తున్నారు. అదేవిధంగా మోడల్ స్కూల్ కూడా యాక్చువల్గా ఒకరు తీసుకున్నారు, వాళ్ళు కూడా దాన్ని రెనోవేట్ చేస్తామన్నారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా యాక్చువల్గా ఒక స్కూల్ తీసుకోమన్నాను, ఆర్ఎస్ఆర్ స్కూలు. రేపు ఉదయం వారు వస్తున్నారు, వారితో మాట్లాడి వారికి అడాప్ట్ చేస్తాను. ఈ విధంగా నెల్లూరు సిటీలో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ని కార్పొరేట్ స్కూల్స్ కంటే బ్రహ్మాండంగా తీర్చిదిద్దాలని నిర్ణయించుకున్నా. ఎందుకంటే నేను ఆ ఫీల్డ్ నుంచి వచ్చినని ఖచ్చితంగా ఈ వన్ ఇయర్లో చేస్తానని నెల్లూరు ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఇప్పుడు యాక్చువల్గా ఈ కట్ట మీద దాదాపు యాభై అరవై మంది ప్రతిరోజు పాసిపనికి పోతారంట, అంటు దోమటానికి, చిమ్మటానికి, వంట వండటానికి. అటువంటి వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ నేను ఇవ్వదలుచుకున్న స్కూల్స్లో. ఇప్పుడే యాక్చువల్గా ఆ తల్లుల్ని పిలవమని అక్కడ ఉంటే పాసిపనికి పోయి ఉంటే సరే, లేకుంటే ఆ తల్లుల్ని పిలిస్తే వాళ్ళతో కూడా ఇంటరాక్షన్ అవుతామని, వాళ్ళకి పిల్లల మీద ఎలాంటి కోరికలు ఉన్నాయి, పిల్లల్ని ఎలా డెవలప్ చేసుకోవాలంది, ఏం ఏం చేయాలి కోరుకుంది, ఐఏఎస్ ఆఫీసరా, ఐపీఎస్ ఆఫీసరా, డాక్టరా. ఎందుకంటే ప్రతి తల్లికి పేదవాడైనా గొప్పవాడైనా ఉండేది వాళ్ళ పిల్లల్ని ఒక I A S officer, I P S officer, doctor, engineer, lawyer, ఒక బిజినెస్ మ్యాగ్నెటో చేయాలంటుంది. ఒక సైంటిస్టు, ఒక మిలిటరీ ఆఫీసరు, ఒక లాయరు ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ కొందరికి అవకాశాలు ఉంటాయి, కొందరికి అవకాశాలు ఉండవు. అవకాశాలు లేని వాళ్ళకి పీ ఫోర్ ప్రోగ్రాంలో అవకాశాలు కల్పించడమే ముఖ్యమంత్రి గారి యొక్క ధ్యేయం. పీ ఫోర్ అనే కార్యక్రమం తీసుకొచ్చారు. అంటే రాష్ట్రంలో ఉండే టాప్ టెన్ పర్సెంట్ ఎవరైతే ఆల్రెడీ డెవలప్ అయి ఉండారో అన్ని రకాలుగా, వాళ్ళు బాటంలో ఉండే ట్వంటీ పర్సెంట్ని అడాప్ట్ చేసుకొని వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టే కాదు, మెంటరింగ్ అంటే ఏమేమి పాసిబిలిటీ ఉండే వాళ్ళు డెవలప్ కావటానికి సజెషన్ చేయటం, ప్రభుత్వం పథకం పథకాలు ఉంటే వాటిని అందించే విధంగా చేయటం, ఇంకేదైనా వాళ్ళు సొంతగా హెల్ప్ చేయగలిగితే చేసే విధంగా చేయటం.
ఇదే పీ ఫోర్ ప్రోగ్రాం. ఈ పీ ఫోర్ ప్రోగ్రాంలో ఈ స్కూల్స్లో ఎవరైతే పిల్లల్ని చేరుస్తున్నారో వాళ్ళ కుటుంబాలను కూడా కొందరికి మ్యాప్ చేసేట్టుగా రిక్వెస్ట్ చేస్తున్నాను. త్వరలో చేస్తాం. ఈరోజు నెల్లూరు సిటీలో ఆరు వేల మంది స్టూడెంట్స్ చదువుతున్నారు మున్సిపల్ స్కూల్స్లో. నెల్లూరు సిటీలో ఆరు వేల మంది స్కూల్ చదువుతున్నారు. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ ఐదు సంవత్సరాలు అయిపోయే లోపల ఈ స్కూల్స్లో పదివేల మంది చదువుతారు. ఈరోజు ఆరు వేలు ఉన్నారు, ఆరు వేల మంది ఉన్నారు. రాబోయే నాలుగు సంవత్సరాల్లో పదివేల మంది అవుతారు. ఎలా అవుతారు మీరు అడగచ్చు. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళే వస్తారు. నేను చేయబోయేది అక్కడ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ యాభై నాలుగు స్కూల్స్లో ఇవ్వబోతున్నా. ఈరోజు నారాయణ అండ్ అదర్ ఇన్స్టిట్యూషన్స్ అలానే వాటికంటే బెటర్ క్వాలిటీ ఇవ్వబోతున్నా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేశాను. రాష్ట్రంలో రెండు వేల మున్సిపల్ స్కూల్స్లో చేశాను. ఈ యొక్క మంత్రివర్యులైనటువంటి లోకేష్ గారితో నేను డిస్కస్ చేశా, చేయమన్నారు. చేస్తే దాని మీద యాక్చువల్గా వారు కూడా సలహాలు ఇస్తున్నారు. వారి సలహాలు కూడా తీసుకొని ఈ నెల్లూరులో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ని మంచి స్కూల్స్గా, వన్ ఆఫ్ the best స్కూల్స్గా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.